Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం సామాన్య అసంఘటిత రంగ కార్మికుల కోసం అనేక రకాల సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. వీటిలో కొన్ని పథకాలు అమలు చేస్తున్నట్టు కూడా ప్రజలకు అసలు తెలియదు. కేంద్ర ప్రభుత్వం వివిధ వర్గాల ప్రజలకు సంబంధించి కొన్ని పథకాలను విడుదల చేసింది. మరీ ముఖ్యంగా అసంఘటిత రంగంలోని కార్మికుల కోసం మనకి కొన్ని పథకాలను ప్రవేశపెట్టింది. మనకి 2 లక్షల రూపాయల వరకు బీమా, అలాగే ప్రతి నెల 3000 రూపాయల Pension వచ్చే స్కీమ్స్ అయితే కొన్ని ఉన్నాయి. ఏంటి స్కీమ్, ఈ స్కీమ్ ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఈ స్కీమ్ వర్తిస్తుంది అనే పూర్తి డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ ఉంటుంది, మీరు వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు type of support, motivation, confidence ఉంటుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ఇన్ఫర్మేషన్ మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇక అసంఘటిత రంగంలోని కార్మికులకు సామాజిక భద్రతను కల్పించేందుకు ఈ శ్రమ్ యోజనను కేంద్ర ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టింది. ఇందులో రిజిస్టర్ చేసుకున్న వారికి E Shram Card అయితే వస్తుంది. ఈ కార్డు మనకేంటంటే అసంఘటిత రంగంలోని కార్మికులకు 18 నుంచి 59 ఏళ్ల వయసు కలిగిన వారికైతే ఈ కార్డును జారీ చేస్తారు. మనకి ఇప్పటికే దేశవ్యాప్తంగా 28 కోట్ల మందికి E Shram Card ఇచ్చామని చెప్పి కేంద్ర ప్రభుత్వ వర్గాలు అయితే తెలిపాయి. మనకి రాష్ట్ర ప్రభుత్వాలు సైతం ఈ శ్రమ్ కార్డును జారీ చేస్తున్నాయి. ఇక ఈ శ్రమ్ కార్డుకు సంబంధించి కొన్ని ముఖ్యమైన బెనిఫిట్స్ ప్రజలకు అయితే అందుబాటులో ఉన్నాయి. అవేంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. E Shram Card మీ దగ్గర ఉంటే ఒకవేళ మీరు అనుకోని రీత్యా ఉద్యోగం కోల్పోతే E Shram Card ద్వారా తిరిగి మీరు కొత్త ఉద్యోగాన్ని పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం అందించే అనేక పథకాలకు సంబంధించి E Shram Card ఎంతో ముఖ్యమైనది. ఇక E Shram Card ఉంటే పాక్షికంగా మీరు వైకల్యం ఏర్పడితే 1,00,000 రూపాయలు, అలాగే ప్రమాదవశాత్తు మరణిస్తే 2 లక్షల రూపాయల వరకు బీమా అయితే వస్తుంది. ఇక E Shram Card మీ దగ్గర ఉంటే 1000 నుంచి 3000 రూపాయల వరకు అయితే ప్రతి నెల Pension గా పొందొచ్చు. ఈ పోర్టల్ ద్వారా మీకు బీమా కవరేజ్ కూడా ఉంటుంది. E Shram Card ద్వారా కేవలం ఇన్సూరెన్స్ పొందే అవకాశమే కాకుండా మనకి వారి పిల్లలకు ఉచితంగా సైకిళ్లు, కుట్టు మిషన్లు, పనిముట్లు, ఇతర ఆర్థికంగా అనేక పథకాలు పొందే అవకాశం అయితే ఉంది. E Shram Card పొందేందుకు ఆన్లైన్ ద్వారా eshram.gov.in లో దరఖాస్తు చేసుకోవాలి. ఇక ఆధార్ కార్డుతో లింక్ అయిన మొబైల్ నెంబర్తో రిజిస్టర్ చేసుకోవాలి. మీ మొబైల్కి వచ్చిన ఓటీపీను ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. ఇక అడ్రస్, విద్యార్హతలు వంటి వివరాలు కూడా ఈ పోర్టల్లో నమోదు చేయాలి. ఏ పనిలో నైపుణ్యం ఉందో, పని స్వభావంతో పాటు బ్యాంక్ ఖాతా డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాలి. ఇక మీ ధృవీకరణ కోసం మొబైల్కు వచ్చిన ఓటీపీ నమోదు చేస్తే మీరు నేరుగా ఈ కార్డును అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అప్పుడు మీరు ఈ కార్డు ఈ శ్రమ్ ద్వారా మీరు పూర్తిగా బెనిఫిట్స్ అయితే పొందొచ్చు.
ఇక ఎవరెవరు ఈ ఈ శ్రమ్ కార్డుకు అర్హులు? ప్యాకింగ్, లేబులింగ్ చేసేవాళ్ళు, రైతులు, ఆటో తోలేవాళ్ళు, పనిముట్లు, గృహ కార్మికులు, వ్యవసాయ కార్మికులు, మత్స్యకారులు, ఇక వడ్రంగి పనిచేసేవారు, కూరగాయలు అమ్మేవారు, బట్టి కార్మికులు. ఈ పథకానికి ఏంటంటే E Shram Card ద్వారా ఏంటంటే మనం పోర్టల్ రిజిస్టర్ చేసుకొని ఈ సేవలు పొందొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి E Shram Card ద్వారా వచ్చే బెనిఫిట్స్. మీకు E Shram Card ఉందో లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి.